ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు కొత్త సంవత్సరం కూడా వచ్చేసింది, విశ్వవసునామ సంవత్సరం. అందరూ బాగా ఉగాది జరుపుకుంటున్నారు అని ఆశిస్తున్నాను. ఎప్పుడులాగే మనం ఇప్పుడు మీ ముందుకు వచ్చేసాము. ఏప్రిల్ మాస ఫలితాలు అంటే రాశి ఫలితాలు 12 రాసుల వారికి ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో చూడబోతున్నాం అన్నమాట. ఒక్కొక్క రాశికి విడివిడిగా మాట్లాడుకున్నాం. దానికన్నా ముందు మనం ఎప్పుడు గ్రహస్థితి అంటే గోచారం మాట్లాడుకోవడం ముందు నుంచి ఉన్న ఆనవాయితీ. అంటే గోచారం పట్టే కదా మనం అన్ని రాశి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. సో ఎక్కడెక్కడ ఏ ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము, గ్రహాలు ఎలా మూవ్ అయ్యాయో చూద్దాం. మనకి తెలిసింది కూడా మనకి ఏంటి, సోలార్ ఎక్లిప్స్ కూడా అయిపోయింది. అలాగే ఉగాది అంటే ఏంటి, విశ్వసునామ సంవత్సరం కూడా మొదలైంది. ఎప్పుడు? మార్చ్ 30th. అలాగే మనం చూసాము అంటే మార్చ్ 29th అంటే మార్చ్ ఎండ్కి శని ఏమో మీనానికి మూవ్ అయ్యారు. అలాగే మీనంలోనే మనకేంటంటే మెర్కురీ అంటే బుధుడు, అలాగే మనకి శుక్రుడు కూడా ఉన్నారనమాట. మనకి సన్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్, ఆయన ఏప్రిల్ 14th మనకి దీనికి వెళ్తున్నారు అంటే మేషానికి వెళ్తున్నారు అనమాట. అలాగే ఇంకోటి మేజర్ మూమెంట్ ఏంటంటే మనకి కుజుడు ఏమో నీచ పడుతున్నారు ఏప్రిల్ 3న. ఎక్కడికి వెళ్తున్నారు? కర్కాటక రాశికి వెళ్తున్నారు అనమాట. ఇంకో మేజర్ గ్రహం అంటే జూపిటర్ ఎక్కడున్నారు? ఆయన వృషభంలో ఉన్నారు. ఈ నెలంతా ఇక్కడే ఉంటారనమాట. అలాగే మనం చూసాము అంటే బోత్ ప్లానెట్స్ అంటే మెర్కురీ కానీ బుధుడు కానీ అలాగే శుక్రుడు కానీ రెండు ఏంటంటే రిట్రోగ్రేషన్లో ఉన్నాయి. అవి రెండు కూడా ఈ నెలలోనే డైరెక్ట్ అవుతున్నాయి అన్నమాట. సో మనం చూసాము అంటే మీనంలోనే ఈ రెండు కూడా ఉంటున్నాయి అన్నమాట ఈ నెల అంతాను. అంటే ఎప్పుడు డైరెక్ట్ అవుతున్నాయో చూద్దాము. మనకి ఏమో మెర్కురీ ఏమో 7th ఏప్రిల్కి డైరెక్ట్ అవుతున్నారు. అలాగే శుక్రుడేమో 13th ఏప్రిల్కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట. సో శుక్రుడేమో ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్చ స్థితిలో ఉన్నారు, మెర్కురీ బుధుడేమో నీచ స్థితిలో ఉన్నారు అనమాట, మీనంలోనే ఉన్నారు. సన్ కూడా first half of this month మీనంలో ఉన్నారు, 14thకి మూవ్ అవుతున్నారు మనకి మేషానికి. అలాగే మనం ఏంటంటే రాహు కేతువులు ఎక్కడున్నారు? రాహు ఏమో మనకి మీనంలోనే ఉన్నారు, కేతు కూడా మనకి ఏంటంటే కన్యలోనే ఉన్నారనమాట. సో ఇది గ్రహస్థితి మనకి ఈ నెల అంతాను. సో మేలోనే మనకి రాహుకేతు మూమెంట్ కూడా ఉందన్నమాట. సో జనరల్గా ఎప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఏల్నాటి శని అనేది చాలా మంది భయపడుతూ ఉంటారు. ఏల్నాటి శని ప్రభావం అనేది అందరికీ ఉంటుంది, కానీ వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఏల్నాటి శనిలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, బిజినెస్లో పైకొచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి తెచ్చుకున్న వాళ్ళు బోల్డంత మంది ఉన్నారనమాట. అంటే ఏదైనా నేను అందుకనే ముందు నుంచి చెప్పేది వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది. మనం మాట్లాడుకునేది అంటే జనరల్ అనమాట. ఎందుకంటే చాలా మంది భయ ఆందోళన పడుతూ ఉంటారు.
ఎవరో చెప్పేశారు అని కాకుండాను మీ వ్యక్తిగత జాతకం పరిశీలించుకుంటే పరిస్థితి, గ్రహస్థితి ఎలా ఉందో చూసి, అలాగే పీరియడ్ ఎలా ఉందో చూసి చెప్పడం అనేది జరుగుతుంది ప్రెడిక్షన్స్. సో దేనికి భయపడవలసిన అవసరం అంటూ ఏం లేదు. అన్నిటికీ మనం ఏంటంటే పరిహారం చేసుకోవడం, ఒకటి అవుతోంది అంటే పరిహారం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఎవరెవరికి ఏలినాటి శని ఉందో మనం ఇప్పుడు చూద్దాము. మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని అనేది స్టార్ట్ అయింది ఈ సంవత్సరంలో. అంటే మనం ఉగాది తర్వాత ఇప్పుడే మళ్ళీ కలుస్తున్నాం కనుక ఈ సంవత్సరం అది ఫస్ట్ నెల. అలాగే ఏంటంటే మనకి కుంభానికి లాస్ట్ ఘట్టం, అలాగే మీనానికి రెండో ఘట్టంలో ఉంది. మనం ఎప్పుడు జనరల్ పరిహారాలు మాట్లాడుకోవడం ఆన్మాయితీ. సో జనరల్గా ఎప్పుడైనా సరే పాజిటివ్ దిశగా వెళ్ళడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటంటే ఎప్పుడైనా మనం చెప్పేది నెగటివ్లో పాజిటివ్ చూడాలి తప్పక అని చెప్తూ ఉంటాం. అంటే కష్టం అనేది అందరికీ ఉంటుంది, లైఫ్ అంటేనే ఎత్తు తగ్గులు. సో ఎప్పుడు కష్టం వచ్చింది అని కుంగిపోకుండా ముందుకు సాగడమే లైఫ్ అన్నమాట. సో దానికి పరిహారాలు అనేవి బాగా హెల్ప్ చేస్తాయి. సో జనరల్ పరిహారాలు ఎప్పటికైనా మనం చెప్పేది ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు చదువుకోమంటాం. అలాగే నవగ్రహ జపం కానీ లేకపోతే హోమం కానీ చేయడం అనేది ఉత్తమం అన్నమాట. అది లేని పక్షాన్ని, ఎందుకంటే ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ మళ్ళా మనకి రాహు మూమెంట్, కేతు మూమెంట్ మనకి మేలో జరగబోతోంది. కొంచెం డిఫికల్ట్ మూమెంట్. అదేంటంటే మనకి కుంభానికి అలాగే ఏంటంటే సింహానికి వెళ్తున్నారు, కేతు సింహానికి, రాహు ఏమో కుంభానికి వస్తున్నారు. అలాగే ఏంటంటే జూపిటర్ మూమెంట్ కూడా ఉంది, అలాగే మార్స్ మూమెంట్ కూడా ఉన్నాయి అన్నమాట. సో మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి కనుక ఎప్పటికైనా నవగ్రహాలకి చేయమని మనం చెప్తాం. సన్ మనకి తెలుసు, ఒక్కొక్క రాశికి 30 రోజుల్లో ఉంటారనమాట ఒక్కొక్క రాశిలోను. అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు బుధుడు అలాగే శుక్రుడు మూమెంట్స్ కూడా మనకి నెక్స్ట్ మంత్ ఉన్నాయి. సో మేజర్ గ్రహాలన్నీ మూవ్ అవుతున్నాయి కనుక తప్పక జనరల్గా నవగ్రహాలకి చేసుకోమని చెప్పడం అనేది జరుగుతోంది. ఏదైనా సరే మళ్ళా నేను చెప్తున్నాను ఎందుకంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అలాగే శక్తి పూజలు చేసే వాళ్ళకి కానీ, లేకపోతే నిత్య పూజలు చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఒక గురువుని ఆశ్రయించే వాళ్ళకి కానీ తప్పక పాజిటివ్ దిశగా నడవడం అనేది జరుగుతుందన్నమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే మనం చెప్పేదంతా ఏంటి, మంచి మాటలు చెప్తున్నాం, మంచికి చెప్తున్నాం. సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఎప్పటికైనా మీరు పెంచుకుంటే కనుక, బ్యాంక్ బ్యాలెన్స్ అంటే అందరికీ తెలుసు, ఎప్పుడైనా తీసుకోవచ్చు దాంట్లోంచి అనేది మన బ్యాంక్ బ్యాలెన్స్ అనేది. So positive bank balance grow చేసాము అంటే కనుక ఎప్పటికైనా నెగటివ్ అంటే కొన్ని కష్టాలు వచ్చినప్పటికి కూడా సమంగా అయిపోతుంది. అంటే పాజిటివిటీ అనేది మనకు కనిపిస్తుంది అండ్ ఈజీగా ఉంటుంది. అంటే లైఫ్ ఏంటంటే సుఖంగా గడుస్తుంది అనమాట. అందుకోసం మనం ఎప్పటికైనా సరే పరిహారాలు చేయమని చెప్తూ ఉంటాము. సో నెక్స్ట్ మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది ద్వాదశ రాశుల గురించి. ఏప్రిల్ నెల 2025 ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది karkataka Rasi వాళ్ళ గురించి. karkataka Rasi వాళ్ళకి ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో చూద్దాం. వీళ్ళకి కొంతవరకు అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ 1 వీక్లో యాక్చువల్గా మార్స్ అంటే ఏంటంటే మనకి కుజుడేమో 12వ ఇంట్లో ఉన్నారు. కానీ 11వ ఇంట్లో మనకి ఏంటంటే జూపిటర్ సంచారం జరుగుతోంది. సో ఏది పట్టుకున్నా వీళ్ళకి తప్పక లాభం అనేది చేకూరుతుందన్నమాట. అలాగే అష్టమ శని అనేది వెళ్ళిపోయింది. సో తప్పక వీళ్ళ పార్ట్నర్ కానీ, పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే లైఫ్ పార్ట్నర్ కానీ చాలా చాలా బాగుంటుంది. కొత్త పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ నెల అంతా ఏంటంటే ఎంజాయ్ చేసే ఒక మంత్ కింద తీసుకోవచ్చు. ఎస్పెషల్లీ వీళ్ళకి ఫుడ్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, తప్పక విస్తరిస్తారు. అలాగే మనం చూసాము అంటే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఆన్లైన్ కన్సల్టింగ్ చేసే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. ఫారిన్ టచ్ అనేది వస్తుంది. అంటే ఏంటంటే ఫారినర్స్ కూడా వీళ్ళు కావాలి అని ఏంటంటే వీళ్ళని సంప్రదించడం జరుగుతుంది. అలాగే ఫారిన్ టచ్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ బిజినెస్ చేసే వాళ్ళకి ఇంకా బాగుంటుందన్నమాట. సో తప్పక రాబడి అనేది వీళ్ళకి ఎక్కువ అవుతుంది, ఇన్కమ్ పెరుగుతుందన్నమాట. సో ఇన్కమ్ పెరిగితే ఏంటంటే సంతోషంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏంటంటే బంధుమిత్రుల కలయిక అనేది ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది ఈ నెలంతాననే చెప్పడం జరుగుతోంది. ఎందుకని ఆపర్చునిటీస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి వీళ్ళకి, వీళ్ళు చేసే పనిలో కూడాను. అలాగే బిజినెస్ పీపుల్కి బిజినెస్ కూడా విస్తరిస్తుంది. కొంతవరకు ఏంటంటే ప్రీవియస్గా ఎన్నో నెలల నుంచి శ్రమపడిన ఒక కార్యం కూడా జరిగే ఛాన్సెస్ ఈ నెలలో వీళ్ళకి ఉన్నాయన్నమాట. స్టూడెంట్స్కి కూడా ఏంటంటే వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. తప్పక వాళ్ళు అనుకున్న మార్క్స్ కానీ, లేకపోతే వాళ్ళకి అనుకున్న స్థితి కానీ చేరే ఒక మంత్ కింద తీసుకోవచ్చు అనమాట. తప్పక అన్నిట్లోనూ వీళ్ళకి సక్సెస్ అనేది చేకూరుతుంది ఈ నెల. చాలా బాగుంటుంది karkataka Rasi వాళ్ళకి అని చెప్పాలన్నమాట. పరిహారాల విషయానికి వస్తే కనుక వీళ్ళు తప్పక బీజ మంత్రం అంటే చంద్రుడిది బీజ మంత్రం కానీ, లేకపోతే నవగ్రహ స్తోత్రం కానీ చదువుకోవడం చాలా మంచిది. అలాగే మనం చూసామంటే మండే మండే సోమవారం సోమవారం రుద్రాభిషేకం నిత్యం చేయడం, అంటే మనం మాట్లాడుకునేది ఈ నెల కదా, సో 4 సోమవారాలు చేయడం చాలా మంచిది. అది లేని పక్షాన్ని తప్పక శివాలయంకి వెళ్ళి సందర్శించుకుని రుద్రాభిషేకం కానీ, లేకపోతే పంచామృతంతో శివుడికి స్నానం చేయించి దాన్ని ప్రసాదం కింద తీసుకోవడం ఇంకా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మీకు ఇంకా చాలా బాగుంటుంది. సో మనం ఇప్పుడు పరిహారాలు మాట్లాడుకున్నాం. ఎందుకని ఈ పరిహారాలు చేయాలి అంటే తప్పక ఏంటంటే వీళ్ళకి ఈ నెల అంతా బాగుంటుంది. కానీ ఇప్పుడు మనకి కుజుడు నీచపడి ఉన్నారనమాట. అంటే రాశిలోనే ఉన్నారు, ఈ రాశిలో ఉన్నారు, కర్కాటక రాశిలో. ఎస్పెషలీ మనకేంటంటే ఆఫ్టర్ ఫస్ట్ వీక్ ఏమో ఈ రాశికి వస్తున్నారు. సో తప్పక వీళ్ళు కూడా ఉన్నప్పటికీ నీచ ఉన్నప్పటికీను కొంతవరకు వీళ్ళకి లక్ష్మీ యోగం అనేది ఫామ్ అవుతుంది. భాగ్యం అనేది వీళ్ళకి బాగా డెవలప్ అయి ఉంటుందన్నమాట. ఎవరైనా స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళు కానీ, ట్రేడర్స్ కానీ, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కానీ చాలా చాలా బాగుంటుంది. బాగా ఇన్కమ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఈ నెల అంతా బాగా కనిపిస్తున్నాయి. అంటే నేను ఇందాక చెప్పినట్టు సక్సెస్ఫుల్ మంత్ కింద మనం పరిగణించుకోవాలన్నమాట. మనం హెల్త్ విషయానికి వస్తే కనుక హెల్త్ పెద్దవాళ్ళకి, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ కొంచెం ఉన్నాయి. ఈవెన్ దో లాభంలో మనకి గురు సంచారం జరిగినప్పటికీ ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక అటు రాబడి ఉంది, అటు ఏంటంటే వెళ్ళేది కూడా ఉంది కనుక ఖర్చులు అధికం కనిపిస్తున్నాయి కనుక హెల్త్ విషయంలో జాగ్రత్త పడడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇంకోటి ఏంటంటే మనం ఎప్పటికైనా సరే సెన్సిటివ్గా ఫీల్ అయ్యి ఏదైనా ఒంటికి వచ్చినా కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఆల్సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఇది స్టార్ట్ అయ్యే ఒక నెల, అంటే ఫస్ట్ స్టెప్ తీసుకునే ఒక నెల కింద మనం పరిగణించవచ్చు. సో జనరల్గా మనం చెప్పాలి అంటే కనుక karkataka Rasi వాళ్ళకి ఈ నెల అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ కూడా ఎగ్జాల్టేషన్లో ఉన్నారు. సో తప్పక ఈ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది.